BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
ఈరోజు మదనపల్లి అంటేనే ఏదో చరిత్రలో పెద్ద పేరు మనకు వినపడుతుంది, ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పర్యాటక రంగంగా చూసినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు చూసినా, చరిత్ర స్వాతంత్రోద్యమ పోరాటంలో కానీ ఇట్లాంటివి ఏది చూసినా మదనపల్లి పేరు ప్రఖ్యాతులు మనకు స్పష్టంగా కనపడతాయి. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే కనీస విద్యా వసతులు లేవు, వైద్య వసతులు లేవు, సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏది లేనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో మదనపల్లికి మెడికల్ కాలేజీ తీసుకొస్తున్నామని చెప్పి ప్రకటనలు రావడం, ఇక్కడ శంకుస్థాపనలు చేయడం, వీటితో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషించారు. మనకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతాయని చెప్పి భావించారు. ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లి పేదల ఆసుపత్రి ధర్మాసుపత్రి అని పేరుంది దీనికి. ఈ మదనపల్లి ధర్మాసుపత్రి జిల్లా ఆసుపత్రిగా అభివృద్ధి అయింది. అదేవిధంగా మెడికల్ కాలేజీగా, సర్వజన బోధన ఆసుపత్రిగా ఇక్కడ బోర్డులు వెలిసేటప్పటికీ అందరూ కూడా సంతోషించారు. ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి సైతం మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతాయని చెప్పి భావించారు. అయితే ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నది. PPPP మోడల్లో ఈ మెడికల్ కాలేజీని నిర్మిస్తామని చెప్పి ప్రకటనలు చేసింది. అందుకు అనుగుణంగానే ఇక్కడున్నటువంటి మెడికల్ కాలేజీ సిబ్బందిని అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేదానికి చర్యలకు పూనుకున్నది. మీకు ఏమాత్రం పేదల మీద చిత్తశుద్ధి ఉన్నా ఈ ఆసుపత్రిని మెరుగ్గా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఈ మెరుగైనటువంటి వసతులు కల్పించడానికి, సిబ్బందిని కల్పించడానికి చిత్తశుద్ధితో కృషి చేయాలి. అట్టడుగున మారుమూల ఉన్నటువంటి ప్రతి పేదవాడికి వైద్య సేవలు అందించడానికి కృషి చేయాలి. అది చేయకపోగా ఉన్నటువంటి సౌకర్యాలను మీరు తొలగిస్తున్నారనంటే మీకున్నటువంటి చిత్తశుద్ధి ఏ పార్టీదో మనకు అర్థమవుతుంది. అందుకనే cpm party ఈరోజు ప్రజలందరినీ కూడా సమీకరించి ఈ నిరసన కార్యక్రమానికి పూనుకున్నాం. వెంటనే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను రద్దు చేయాలి, ఇక్కడ బదిలీ చేసే సిబ్బందులందరినీ కూడా కొనసాగించాలి, ఆ విధంగా నిర్ణయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మదనపల్లి ప్రజలందరినీ కూడా సమీకరించి, అన్ని ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను సమీకరించి ఈ మదనపల్లి ఆసుపత్రిని బోధనా ఆసుపత్రిగా కొనసాగించుకోవడానికి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని, అవసరమైతే మదనపల్లి బంద్కు కూడా పిలుపునిస్తామని చెప్పి cpm party తరఫున హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఎమ్మెల్యే గారు స్పందించాలి. ఈ మదనపల్లి మెడికల్ కాలేజీని కొనసాగిస్తాం, ఈ ఆసుపత్రిని మెడికల్ కాలేజీగానే కొనసాగిస్తాం, ఇక్కడ సిబ్బందిని అందరినీ కూడా కొనసాగిస్తామని చెప్పి ప్రకటనలు చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమం ఉధృతమవుతుంది. ఇది ఆరంభం మాత్రమే. ప్రజలారా ఆలోచించండి. మన అందరి సౌకర్యాల కోసం, మనకందరికీ వైద్య సేవలు అందించడం కోసం మనం ఖచ్చితంగా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పి ప్రజలందరికీ కూడా సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మదనపల్లి ప్రాంతానికి చాలా ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇక్కడ గతంలో కూడా మర్యాద రామన్న పట్నం అనే ఒక గౌరవమైనటువంటి పేరు ఈరోజు మదనపల్లిగా విస్తరించింది. ఈ మదనపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రి ఈరోజు జిల్లా హాస్పిటల్గా పెరగడం అనేది ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఒక వరంగా భావించాలా. ఆ వరంగా పేదలందరికీ అందుతున్నటువంటి వైద్యం జిల్లా ఆసుపత్రిగా వచ్చిన తర్వాత ఇక్కడ ఇటు కార్పొరేట్ సంస్థలకు ఈ ఆసుపత్రి మీద కన్ను పడ్డాయో లేదో, లేకంటే కూటమి ప్రభుత్వమే ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలని ఆలోచిస్తుందో తెలియదు. కానీ వెంటనే ఈ ప్రైవేటుకు వ్యక్తులకు అప్పగిస్తున్నటువంటి జిల్లా ఆసుపత్రిని వెంటనే మాకు ప్రభుత్వ ఆసుపత్రిగా కొనసాగించాలని, అదేవిధంగా ఈ ప్రాంతానికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీని వెంటనే ప్రభుత్వం బాధ్యత తీసుకొని వెంటనే ఈ ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని కూడా సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాలు ప్రజలను కలుపుకొని ఉద్యమానికి ముందుకు ఉండేదానికి సిఐటియుగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగునూరు, పీలేరు నియోజకవర్గాలతో పాటు ఇటువైపున కర్ణాటకలోని కోలారు ప్రాంతం అంతా కూడా ఈరోజు పేదలకి వైద్య సేవలు అందిస్తున్నటువంటి మదనపల్లి ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేశారు. ఆ తర్వాత బోధనా ఆసుపత్రిగా కూడా అప్గ్రేడ్ చేశారు. దీన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హర్షించారు, స్వాగతించారు. మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ ప్రజలందరికీ కూడా అందుతాయని చెప్పి భావించారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే దీన్ని ప్రైవేటు పరం చేస్తామని చెప్పి ప్రకటనలు చేయడం, అందుకు అనుగుణంగా ఉన్నటువంటి డాక్టర్లని, సిబ్బందిని అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడి నుంచి తరలించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు అందకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి చిన్న చిన్న దెబ్బలు తగిలి వచ్చినటువంటి వాళ్ళని కూడా ఈరోజు రెఫర్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇది పిహెచ్సి స్థాయి కంటే కూడా ఇంకా దిగజారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతున్నటువంటి పరిస్థితి కనపడడం లేదు. అందువల్ల ఈ బోధనా ఆసుపత్రిని ఎక్కడ ఇట్లాగే కొనసాగించాలి, ఇది ప్రైవేట్ వాళ్ళకి ఎట్టి పరిస్థితులను అప్పగించడానికి లేదు, ప్రభుత్వమే నిర్వహించాలి. ఎక్కడ దానికి తగినంత సిబ్బందిని నియమించాలి. వెనక్కి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రతి సిబ్బందిని ఇక్కడనే కొనసాగించాలి. అన్ని రకాల సేవల్ని ఇక్కడ అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ప్రజలందరినీ కూడా కూడగట్టుకుని దీని మీద ఉద్యమం చేస్తామని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. ప్రజలారా, ఆలోచించండి. ఈరోజు వైద్య సేవలు చాలా భారీగా ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి వచ్చేస్తా ఉంది. పేదలకి అందకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఆసుపత్రిని ఇది మెడికల్ కాలేజీగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ పాలక వర్గాలు ఎవరైనా సరే మీరందరూ కూడా ఈ బోధనా ఆసుపత్రిని కాపాడుకోవడం కోసం జరిగే ఉద్యమంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని మెడికల్ కాలేజీగాను డిస్టిక్ హాస్పిటల్ నుంచి మెడికల్ కాలేజీ కావడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వము అధికారం చేపట్టిన 6 నెలల కాల పరిధిలోనే ప్రభుత్వ ఆసుపత్రే కాకుండా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్నటువంటి దుర్భర పరిస్థితిలో ఉన్నదనేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ పేద ప్రజానికానికి ఈ మదనపల్లి పెద్ద రెవెన్యూ డివిజన్, ఈ రెవెన్యూ డివిజన్ ఎంతో మంది పేద జనాలు ఇక్కడికి ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, చిన్న దెబ్బ జరిగినా జ్వరమైనా ఇక్కడికి వస్తూ రోజుకు 1500 వరకు ఓపీ జరుగుతున్నటువంటి ఇంత ఘన చరిత్ర కలిగిన ఈ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేయడము మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి ఇక్కడైనా సిగ్గు లజ్జ ఉంటే ఈ ప్రైవేట్ పరంని అడ్డుకొని ప్రభుత్వ పరమే ప్రభుత్వమే ఈ ఆసుపత్రిని కొనసాగించాలనేసి ప్రతి ఒక్కరిని మేము కోరుతా ఉన్నాం. ఇలా చేయకుండా ప్రభుత్వ పరం చేయకుండా ప్రైవేట్ పరమే చేసినారంటే ప్రజలతో కలిసి మమేకమయ్యి ఉద్యమిస్తామనేసి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇకపోతే ఇక్కడే డిప్యూటీ DM&HO office 50 సంవత్సరాలు ఇక్కడే నిర్వహించినటువంటి ఘన చరిత్రలో ఈ రోజు అదే DM&HO office Kuppam వరకు పోయింది. అంటే ఈ పిహెచ్సి ఆఫీసులకు కూడా ఇక్కడ కరుణ లేదు. ఎలాంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అధికారులు అయితేనేమి, స్థానిక శాసనసభ్యులు కూడా దీనిపైన చెప్పినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇంత ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేసేదానికి ముందుకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుణపాఠం కావాలా, ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నిర్వహించాలా. అలా నిర్వహించిన తక్షణం నుంచి కూడా మేమంతా ప్రజలతో మమేకమై ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నిర్వహించాలా, ప్రైవేట్ పరం చేయకూడదు అనే నినాదంతోనే మేమంతా ప్రజలతో మమేకమై ముందు కొనసాగుతామని హెచ్చరిస్తున్నాం.